పహల్గాం దాడికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ వచ్చిన operation sindhoor గురించి ప్రతి ఒక్కరము మాట్లాడుకున్నాం. అంతేకాదు, operation sindhoor తరువాత పాక్ జరిపిన దాడుల్లో వీరోచితంగా పోరాడి కన్నుమూసిన మురళీ నాయక్ గురించి కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక వీర జవాన్ గురించి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఇంకొక వీర వనిత, వీర మహిళ గురించి మాట్లాడుకోవాలి. ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించి ఎంతో సక్సెస్ఫుల్ గా మిషన్ ని కంప్లీట్ చేసిన వీర వనిత అయిన colnel Sophia qureshi గురించి అందరూ మాట్లాడుకుంటూ వచ్చారు. మరి ఇంతకీ ఎవరి colnel Sophia qureshi? అసలు ఆవిడ చేసే పనులు ఏంటి? ఆమె భారత సైన్యంలో ఎప్పుడు చేరారు? ఆమె వ్యక్తిగత వివరాలు ఏంటి అన్న రకరకాల సంగతుల గురించి నెట్టింట్లో అందరూ తెగ వెతికేసుకుంటున్న వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే వీరోచితంగా పోరాడి చాలా సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ సింధూర్ని కంప్లీట్ చేసిన Sophia qureshi గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాన్ని ఈ రోజు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే అసలు ఎవరి Sophia qureshi అన్న వివరాలు గనక గమనించినట్లయితే, ఈమె గురించి మాట్లాడుకున్నట్లయితే ఈమె 1981 గుజరాత్లోని వడోదరాలో పుట్టింది. అయితే బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసింది. ఇక సోఫియా తాతగారు కూడా ఇండియన్ ఆర్మీలోనే పనిచేసేవాడట. కొంతకాలం ఆమె తండ్రి కూడా ఇండియన్ ఆర్మీలో, ముఖ్యంగా పాక్ సైన్యంలో పనిచేసి ఆ తర్వాత రిటైర్ అవ్వడం జరిగింది. ఇక ఇలాంటి నేపథ్యంలోనే బయోకెమిస్ట్రీ చదువుకున్న సోఫియాకి కూడా కుటుంబ నేపథ్యం అంతా ఇండియన్ ఆర్మీకి చెందిన వాళ్ళు అవ్వడంతో తనకి కూడా ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయి మిలిటరీ ఆఫీసర్గా సేవలు చేయాలన్నది తన కోరిక. ఇక Sophia qureshi కెరియర్ విషయాన్ని కనుక గమనిస్తే 1999లో మన ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వడం జరిగింది. చెన్నైలో ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ నుండి శిక్షణ తీసుకొని ఆ తర్వాత ఆమె ఆర్మీలో లెఫ్టినెంట్ గా సెలెక్ట్ అయ్యింది. అలా ఆర్మీ ఆఫీసర్ గా జాయిన్ అయిన తర్వాత మన ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళంలో 6 ఏళ్ల పాటు పనిచేసింది. ముఖ్యంగా 2006లో కాంగోలో జరిగిన మిషన్ లో ఆమె కీలక పాత్ర పోషించింది. యుద్ధ ప్రాంతాల్లో ఆమె కాల్పుల విరమణని పర్యవేక్షించడం, అక్కడి ప్రజలకి సహాయం చేయడం గర్వంగా ఉంది ఆవిడ అంటూ ఆవిడ ఒకానొక సమావేశంలో కూడా చెప్పుకొచ్చింది. అలా తొలి మహిళగా అరుదైన రికార్డ్ని 2016లో పూణేలో జరిగిన ఎక్సర్సైజ్ ఫోర్స్ 18 అనే అంతర్జాతీయ సైనిక విన్యాసంలో భారత సైనిక దళానికి నాయకత్వం వహించిన తొలి మహిళా అధికారియే Sophia qureshi. అలా ఆవిడ పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఇక ఈ విన్యాసంలో ఏకంగా 18 దేశాల వాళ్ళు పాల్గొంటే అన్ని దేశాల బృందాల్లో ఆమె ఒక్కతే మహిళా నాయకురాలు అవ్వడం నిజంగా విశేషం.
ఈ సందర్భంగా సదరన్ కమాండ్ అధికారి లెఫ్టినెంట్ జనరల్ బిస్విత్ రావత్ కూడా మాట్లాడుతూ కల్నల్ సోఫియా ఖురేషి ఎంపిక గురించి, కేవలం ఆమె సామర్థ్యం గురించి, నాయకత్వ లక్షణాల గురించి అందరి ముందు గొప్పగా మాట్లాడుతూ ఆవిడని పొగడ్తల్లో ముంచెత్తారు. అలా ఈవిడికి అద్భుతమైన ప్రొఫెషనల్ ట్రాక్ రికార్డు ఉందని చెప్పాలి. ముఖ్యంగా పంజాబ్ సరిహద్దుల్లో జరిగిన ఆపరేషన్లో ఎంతో వీరోచితంగా పాల్గొనడం, అంతేకాకుండా దానికి గాను ఆమెకి GOC-INC అంటే general officer commanding in chief అంటూ ప్రశంసా పత్రం లభించింది. ఆవిడ చేసిన పనులకి గాను ఏకంగా సిగ్నల్ ఆఫీసర్ ఇన్ చీఫ్ అంటూ ప్రమోషన్ ని కూడా ఇవ్వడం జరిగింది. మరి అలాంటి సోఫియా ఖురేషి వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఈవిడ భర్త పేరు తాజుద్దీన్ బగేవాడి. ఇతడు కూడా ఓ కల్నల్. పైగా వీళ్ళిద్దరిది ప్రేమ వివాహం. వీళ్ళకి 2005లో పెళ్ళైతే సోఫియా ఖురేషికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కొడుకు, కూతురు. ఇక కూతురు కూడా తన తల్లి మరియు తండ్రి మాదిరిగానే ఆర్మీలో జాయిన్ అయ్యి మిలిటరీ ఆఫీసర్గా రాణించాలన్నది తన కోరిక. అదండి, అలా ఆపరేషన్ సింధూర్ని ఎంతో సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిన తర్వాత సోఫియా సింధూర్కి అదండి అసలు సంగతి. అలా ఆపరేషన్ సింధూర్ని ఎంతో సక్సెస్ఫుల్ గా మిషన్ ని కంప్లీట్ చేసిన తర్వాత సోఫియా ఖురేషి ఎవరు, ఆవిడ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు అంటూ ఎన్నో రకరకాల వార్తలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా సోఫియా ఖురేషి గురించి వెలుగులోకి వచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.